అరుణాచలేశ్వర శివశంకర, అరుణాచలేశ్వర శివశంకర, జ్ఞాన జ్యోతివి ప్రాణ జ్యోతివి నీవే కాదా మాలోనా, జ్ఞాన జ్యోతివి ప్రాణ జ్యోతివి నీవే కాదా మాలోనా, ఆత్మజ్యోతివి శంకర, ఆత్మజ్యోతివి శంకర, అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర శివశంకర శివశంకర. అంతట నీవే అంతా నీవే ఆనతి లేనిదే, అంతట నీవే అంతా నీవే నీ ఆనతి లేనిదే. అడుగునేయనివ్వనంటారే, అడుగు వేయనీయనంటారే, అడుగు వేయనివ్వనంటారే. పలుకలేవని దారిని చూపలేవా, పలుకలేవని దారిని చూపలేవా. అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర, జ్ఞానజ్యోతివి ప్రాణజ్యోతివి నీవే కాదా ఆత్మజ్యోతివి అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర. ఊలి పొరిమలను దాటనివ్వవు గిరి ప్రదక్షిణ చేయనివ్వలేవా, ఊలి పొరిమలను దాటనివ్వవా గిరి ప్రదక్షిణ చేయనివ్వలేవా. అడుగు అడుగున ఉన్నారంటూ అరుణాచలేశ్వర, అడుగు అడుగున ఉన్నావంటూ అరుణాచలేశ్వర. ఆత్మలింగము నీవే కాదా అరుణాచలేశ్వర, ఆత్మలింగము నీవే కాదా అరుణాచలేశ్వర. దీన బాంధవ మృత్యుంజయ, దీన బాంధవ మృత్యుంజయ, సృష్టిలయకారక సృష్టి స్థితిలయకారక, మహాదేవ శంభా మహాదేవ దేవా, దిగంబర అగ్నిలింగ అరుణాచలేశ్వర, హర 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 శివ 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 హర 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 శివ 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 శివ. జ్ఞాన జ్యోతివి ప్రాణ జ్యోతివి నీవే కాదా మాలోన, ఆత్మజ్యోతివి అరుణాచలేశ్వర అరుణాచలేశ్వర.